అంతటి పవర్ఫుల్ టెంపుల్ అండి ఉత్తరకాశీ. ముఖ్యంగా ఉత్తరాఖండ్ రాష్ట్రం వరకు మనం తీసుకుంటే దేవభూమి, మన పురాణ ఇతిహాసాలకు రిలేటెడ్గా ఉండేటువంటి దేవభూమి అనమాట. మీరు మహాభారతం తీసుకున్నా, రామాయణం తీసుకున్నా, భాగవతం తీసుకున్నా, ఏది తీసుకున్నా కూడా సకల దేవతలు సంచరించినటువంటి ప్రధానమైనటువంటి మన దేవతామూర్తుల అవతారాలు తీసుకొని సంచరించినటువంటి పుణ్యభూమి అండి ఇదంతా. కాకపోతే మనం వెళ్ళినప్పుడు ఎప్పుడూ కూడా హడావుడిలో ఉంటాము, ఒకదాని తర్వాత ఒకటి కంప్లీట్ చేసుకోవాలి అనేటువంటి ఆందోళనలో ఇక్కడ ఉండేటువంటి మహిమను కావచ్చు, ఆ క్షేత్రాల్లో నిక్షిప్తమై ఉన్నటువంటి శక్తిని కావచ్చు మనం అందుకోలేకపోతాం అన్నమాట. అందుకే మీరు ప్రతీదీ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మీరు చూసేటువంటి దేవాలయాన్ని విశ్వనాథ ఆలయం అని పిలుస్తారు. అదేంటి, మనకు ఉండేది ఒకటే కాశీ కదా, మళ్ళీ ఇక్కడ ఉత్తరకాశీ అని పిలవడం ఏంటి, అలాగే ఇక్కడ ఉండేటువంటి దేవాలయాన్ని విశ్వనాథుడు అని చెప్పడం ఏంటి స్వామివారిని అనేటువంటి సందేహం ఉంటుంది. వీడియోలో నేను చూపించే ప్రతి సన్నివేశాన్ని జాగ్రత్తగా గమనించి చూడండి. వీటి పురాణ ప్రాశస్త్యాలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం విశేషాలు ఇవన్నీ తెలియజేస్తాను. అంతకన్నా ముందు చార్ధామ్ యాత్ర కింద అంటే యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ అనేటువంటి ఒక సవ్య దిశలో యాత్ర చేసే వాళ్ళకి యమునోత్రి కంప్లీట్ చేసుకున్న తర్వాత గంగోత్రికి వెళ్ళేటువంటి మార్గ మధ్యంలో మనకి అన్ని సదుపాయాల పరంగా కావచ్చు, పురాణ ప్రాశస్త్యం పరంగా కావచ్చు ఉండేటువంటి ప్రదేశం ఉత్తరకాశీ అని పిలుస్తారండి. ప్రతి ధామ్కి వెళ్ళేటువంటి మార్గంలో మనకంతా కూడా ఘాట్ రోడ్లతో ఉంటుంది అని చెప్పి మీతో చెప్పడం జరిగింది కదా. సో ఇక్కడ ఏంటంటే హోటల్స్ కావచ్చు, భోజనాల వసతి కావచ్చు, కొంచెం సదుపాయాల పరంగా ఉండే ప్రాంతాలని మనం స్టే చేయడానికి ఎంచుకుంటూ ఉంటాం అనమాట, కొన్ని వందలు ప్రయాణం చేసిన తర్వాత కిలోమీటర్లు. సో అలా ఉత్తరకాశీ అనేది ఒక అద్భుతమైనటువంటి ప్రదేశం అనమాట. ఇక్కడ మనం చార్ధామ్ మొత్తం కింద తీసుకోవాలి. మస్ట్ విజిటెడ్ టెంపుల్స్, ఖచ్చితంగా చూడదగ్గ ఆలయాలు అని ఈ మార్గ మధ్యలో మనం కొన్నిటిని సందర్శించుకుంటూ వెళతాము, ఆ ప్రాంతాల మీదుగా వెళతాం అనమాట. అటువంటిదే ఇక్కడ పిలువబడేటువంటి ఉత్తరకాశీ. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి త్రిశూలం సామాన్యమైనటువంటి త్రిశూలం కాదండి. అసలు నాకు నోట మాట ఇప్పుడు కూడా రావడం లేదనమాట. ఆ క్షణం నేను అక్కడ చూసినప్పుడు ఆ అనుభూతి తెలియలేదమ్మా, ఈ నిమిషం నీ గురించి చెబుతూ ఉన్నప్పుడు మనసు పొంగిపోతోందమ్మా అని చెప్పి నా మనసు ఉప్పొంగిపోయేలాగా మీకు ఒక విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాను. ఈ త్రిశూలం సాక్షాత్ లోకాల నేలేటువంటి పార్వతీ అమ్మవారి చేతిలో ఉండేటువంటి త్రిశూలం. అవునండి, మనం నమ్మలేము, కానీ అది నిజం. ఈ త్రిశూలం ఎంత పొడవుగా ఉంటుందంటే, ఈ త్రిశూలం ఎలా భూమి మీదకు వచ్చింది అంటే మనకి తెలుసు కదా, మహిషాసుర సంహారం అమ్మ చేశారు అని చెప్పేసి ఆ మహిషాసురుణ్ణి చంపినటువంటి త్రిశూలం అనమాట.
కాళీదేవిగా అమ్మ తిరుగాడినటువంటి ప్రదేశాలు ఎన్నో ఉంటాయి. మనం అనుకుంటాం పురాణాలకు సంబంధించి, దేవతలకు సంబంధించి అదేంటి ఎక్కడికి వెళ్ళినా అమ్మవారు ఎక్కడ తపస్సు చేశారు అని చెప్తారు, ఎక్కడికి వెళితే ఇక్కడ త్రిశూలం ఉంది, అక్కడికి వెళితే అక్కడ సంహరించారు అని చెప్తారు. ఈ భువన భాండాగారం అంతా వాళ్ళకొక కాలి అడుగుతో సమానం అండి. మనకి తిరగడానికి వేల కిలోమీటర్లు అనిపిస్తుంది కానీ వాళ్ళకి ఎంతసేపు చెప్పండి. సపోజ్ మీరు ఆ త్రిశూలాన్నే చూడండి, కింద అడుగు అంటే భూమిలోకి పాతుకుపోయి ఉండేటువంటిది పాతాళలోకం వరకు ఉందిట. అమ్మ అంతగా ఆ త్రిశూలాన్ని మహిషాసుర సంహారం చేసిన తర్వాత ఆ భావోద్వేగంతో భూమిలోకి ఇలా అన్న తర్వాత అది కూరుకొని లోపలికి వెళ్ళినటువంటి ఈ పుణ్య ప్రదేశమే మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఉత్తరకాశీ. అసలు ఈ త్రిశూలంలో ఉన్నటువంటి ధాతువులేంటి, ఎన్ని లోహాలతో చేయబడింది, ఎలా దీన్ని రూపొందించారు అని కానీ అసలు ఈ త్రిశూలం తాలూకా లోతుపాతుల్లోకి వెళ్లాలని శాస్త్రవేత్తలు ఎంత ప్రయత్నించినా నేటికి తెలుసుకోలేకపోయారంట. అంతటి మహిమాన్వితమైనదండి ఈ త్రిశూలంకి. మరొక వింతైనటువంటి విషయం ఏంటంటే, మనం చేత్తో బలంగా కదపాలి, దీన్ని బయటకు తీయాలి, మెషిన్స్తో బయటకు లాగేయాలి అని అనుకుంటే అణువంత కూడా ఎవరూ కదపలేరట. కానీ అమ్మకు సరెండర్ అయిపోయి, అమ్మా నువ్వే దిక్కు, ఒక్కసారి తాకే అదృష్టాన్నివ్వని మీ వేళ్లను గనక త్రిశూలానికి తాకిస్తే మాత్రము త్రిశూలం కదులుతుందిట. ఎంత వింతైన అనుభూతులండి ఇవన్నీ, వింటుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు మనం లోపలికి వెళుతున్నది మొత్తం ఇప్పుడు మీరు చూసే ఈ ప్రాంగణాన్ని అంతటినీ కూడా ఉత్తరకాశీ విశ్వనాథ మందిర ప్రాంగణం అని పిలుస్తారు. అమ్మ త్రిశూలం అక్కడ ఉంటుంది. స్వయంభూ ఎన్నో వేల సంవత్సరాలు మహిషాసురుణ్ణి సంహరించేటప్పుడు అంటే ఇంకా మీరు అర్థం చేసుకోండి, అప్పటి నుంచి ఆ త్రిశూలాన్ని కాపాడుకుంటూ జాగ్రత్తగా ఇంకా లోపలికి వచ్చేసరికి ఇదిగో విశ్వనాథుడి దర్శనాన్ని చేసుకోండి. ఈ విశ్వనాథుడి శక్తి తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు మీరు. మనకి ఈ కలియుగాంతం అయిపోయిన తర్వాత కాశీలో ఉండేటువంటి విశ్వనాథుడు వచ్చి ముందు ముందు ఉండబోయేటువంటి ప్రదేశమే ఈ ఉత్తర కాశీగా పిలుస్తారు. మీరు ఈ గర్భాలయంలో ఉండేటువంటి స్వామివారి రూపాన్ని గమనిస్తే గనక దక్షిణం వైపుకు ఒరిగి కనిపిస్తారు స్వామివారు. మీకు ఈ లింగం స్ట్రైట్గా కనపడదండి, దక్షిణం వైపు కాస్త ఒరిగినట్టుగా కనిపిస్తుంది. దీనికి కారణం కూడా చెప్తాను. స్వామివారిని అయితే మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఎప్పుడో భవిష్యత్తులో ఎప్పుడైనా కలియుగ అంతం అయిపోయిన తర్వాత స్వామివారు ఇక్కడ వస్తారు అనేందుకు నిదర్శనం ఏంటంటే, కాశీలో విశ్వనాథుడు అప్పట్లో దాడులు జరిగాయి, చాలా యుద్ధాలు జరిగాయి అనేటువంటి మాట విన్నాం కదా. అప్పుడు మునులు, ఋషులు, దేవతలు అందరూ కూడా ఆ కాశీ విశ్వనాథుల్లో ఉండేటువంటి లింగ శక్తిని తీసుకొచ్చి ఇక్కడుండేటువంటి స్వామివారి గర్భాలయంలో నిక్షిప్తం చేసి పెట్టారట.
కాబట్టి భవిష్యత్తులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలతో విశ్వనాథుడు కాశీ ఎప్పటికీ అంతమవ్వదు, ఎన్ని యుగాలు వచ్చినా అది త్రిశూలం మీద నిలబడి ఉంటుంది అనేటువంటి విషయం మనకి తెలుసు కదా. దానికి తార్కాణమే ఇక్కడ చెప్పబడేటువంటి పురాణ కథనం. భవిష్యత్తులో స్వామివారు ఇక్కడికే వచ్చి ఉంటారు కలియుగాంతం అయిన తర్వాత అని కూడా ఇక్కడ స్థల పురాణం చెప్పబడుతోంది. అయితే నాకు అనిపించినటువంటి విషయం ఏంటంటే, ఇలా ఒకరి నోటి నుంచి ఒకరి నోటికి చెప్పడం ద్వారా మనకు తెలిసినటువంటి విశేషాలు, అక్కడ పండితుల ద్వారా తెలుసుకున్నటువంటి స్థల పురాణాలే తప్ప ఎవరైనా ఉపాసన పరులు కావచ్చు, పెద్ద పెద్ద గురువులు కావచ్చు, ఈ కేదార్నాథ్ చార్ధామ్ యాత్రకు సంబంధించి కూడా కూలంకషంగా వారికి ఉండేటువంటి దివ్య దృష్టితో వీటన్నింటినీ చెప్తే బావున్ను అన్న మనసులో ఉందండి.